హలో అందరికీ. Naati Nesthalu, మన చిన్ననాటి జ్ఞాపకాలు, మాటల్లో మమకారం, కథల్లో మనసు, కుటుంబ కథలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఒక చక్కని ప్రేమ కథ విందామండి. ఈ కథని గోగినేని మణిగారు రచించారు. ఏమిటి అంటూ నీలమ్మ కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఆశ్చర్యపోయింది. అది చల్లని సాయంకాలమే అయినా మిట్ట మధ్యాహ్నపు ఎండ ఆవిడ మొహం మీదకొచ్చింది. కందగడ్డలా ఎర్రబారిన మొహంతో నిజమేనా అంది మళ్ళీ. గంగిగోవులా ఎదురుగా నిలబడిన శాంతమ్మ తప్పు చేసిన దానిలా తల వంచుకుని అవునన్నట్లు తల ఊపుతూ నిస్సహాయంగా నిట్టూర్చింది కూడా. ఆవిడే పెళ్లి కూతురు తల్లి. నీలమ్మ విసురుగా మాటల తూటాలు వదిలింది. నా కొడుకు మీ అమ్మాయినే చేసుకుంటానని అనడమే నాకు విడ్డూరంగా అనిపించింది. ఇప్పుడేమో మీ అమ్మాయే ఈ సంబంధం వద్దని చెప్పటం ఇంకా వింతగా ఉంది. ఈమె గారి అందచందాలను మెచ్చి ఇంతకన్నా గొప్పవాడు వస్తాడని అనుకుంటుందా ఏమిటి? అంతలోనే ఎవరూ ఊహించని విధంగా అప్పుడే పెళ్లి చూపుల తతంగం ముగించిన అమ్మాయి లోపల గది నుండి వాళ్ళు కూర్చున్న చోటుకు వచ్చి నీలమ్మ వైపు చూస్తూ ధాటీగా చెప్పింది. రేపు మమ్మల్ని చూసిన వాళ్ళంతా కాకి ముక్కుకు దొండపండు అనే సామెతను గుర్తు చేసుకొని నవ్వుకోకూడదని నేను నిర్ణయం తీసుకున్నాను. గంతకు తగ్గ బొంతలాంటి వాడు నాకు సరిపోతాడు. మీకు ఇప్పుడు అర్థమైందిగా. ఇక మీ కొడుకు ఎందుకు కోరి వచ్చాడో నేనెలా చెప్పగలను? మీరే అడిగి తెలుసుకోండి. ఆ అమ్మాయి ఆ రెండు మాటలు చెప్పేసి ఒక్క నిమిషం కూడా ఆగకుండా లోపలికి రివ్వున వెళ్ళిపోయింది. నీలమ్మ కొడుకు వైపు నిరసనగా చూసి, బాగానే అయిందిగా, ఇక వెళదాం పద అంటూ లేచి నిలబడింది. అతను తల్లితో ఒక్క నిమిషం ఉండమ్మా అంటూ ఆ అమ్మాయి వెళ్ళిపోయిన గదివైపుగా వెళ్ళి 2 నిమిషాల్లో తిరిగి వచ్చాడు. చిరునవ్వుతో, ఆ అమ్మాయి పెళ్లికి అంగీకరించిందమ్మా. ఇక పెళ్లి ఎప్పుడు ఎక్కడా లాంటి విషయాలన్నీ మీ పెద్దవాళ్ళు నిదానంగా మాట్లాడుకోవచ్చులే అన్నాడు. నీలమ్మ ఒక్క క్షణం కొడుకు వైపు విచిత్రంగా చూసి రుసరుసలాడుతూనే కొడుకును అనుసరించింది. ఇంటికి రాగానే ఆ అమ్మాయికి ఏం చెప్పి ఒప్పించావురా అంటూ నిలదీసింది. తల్లి కోపం చూసి విశ్వం నవ్వేశాడు. గంతకు తగ్గ బొంతలా మారటానికి నేను నా రూపురేఖల్ని ఎలా మార్చుకోవాలో చెప్పమని ఆ అమ్మాయిని సలహా అడిగాను. నా వైపు ఆశ్చర్యంగా చూసి, నేనేదో ఉద్యోగం చేసి బాగా సంపాదిస్తున్నానని అనుకుంటున్నారేమో, నాది చాలా చిన్న ఉద్యోగం అని, అది కూడా పెళ్లి తర్వాత మానేస్తానని చెప్పింది. నేను నాకేం అభ్యంతరం లేదు అన్నాను. ఉద్యోగం చేయటం మానటం అనేది పూర్తిగా తన ఇష్టమేనని చెప్పేశాను. అప్పుడు ఆ అమ్మాయి సరేనంది. అసలు ఆ అమ్మాయి అంటే అంత మోజు ఎందుకు వచ్చిందో అది చెప్పు ముందు అంటూ నీలమ్మ మళ్ళీ రెట్టించింది. ప్రేమ అంతే అనేసి ఊరుకున్నాడు విశ్వం.
ఆవిడకు చిర్రెత్తుకొచ్చినా చేసేదేం లేక మిన్నకుండిపోయింది. అవతల పెళ్లి కూతురు కాదంబరి తల్లిదండ్రులకు కూడా కూతురి పెళ్లి విషయం వింతగానే ఉన్నది. మీ అమ్మాయిని చూడటానికి వస్తున్నాం అని మధ్యాహ్నం కబురు పంపి సాయంకాలం వచ్చారు తల్లి కొడుకు. వాళ్ళు తమకి రెండు వీధుల అవతల ఉంటున్న వాళ్లేనని వీళ్లకి అప్పుడే తెలిసింది. తాము పిల్లలకి కట్న కానుకలంటూ ఏమీ ఇవ్వలేరు. పిల్ల రూపురేఖలు చాలా సాదాసీదాగా ఉంటాయి. చదువు సంధ్యలు ఎన్నదగినవి కూడా కాదు. ఏదో షాపులో పనిచేస్తుంది. పెళ్లి కావటం కష్టమేనని అభిప్రాయంతో ఉన్న పిల్ల తల్లిదండ్రులకు ఇలా ఎదురు సంబంధం ఎత్తుక్కుంటూ రావటమే చాలా విడ్డూరం అనిపించింది. వయసు మళ్ళిన వాడెవరో అయ్యుంటాడు. పిల్లను చూడటానికి వచ్చినప్పుడు కట్నమివ్వలేమని తమ స్థితిగతులు తెలుసుకొని వాళ్లే వెనక్కి వెళ్ళిపోతారని వాళ్ళు ఊహించారు. అయితే వాళ్ళ అంచనాకి భిన్నంగా అబ్బాయి చాలా చిన్నవాడు, అందంగా ఉన్నాడు, మంచి ఉద్యోగం ఉందని తెలిసి మరీ ఆశ్చర్యపోయారు. పెళ్లి జరిగిపోయింది. విశ్వం సరదాగా హుషారుగా ఉన్నాడు పెళ్లిలో. కానీ నీలమ్మ, పెళ్లి కూతురు కాదంబరి మాత్రం ఈ పెళ్లికి కారణం తెలియకనేమో ముభావంగా ఉండిపోయారు. విశ్వం వాళ్ల ఉదాసీనతను గుర్తించాడు. కానీ తను చేయగలిగిందేమీ లేదన్నట్లు మౌనంగానే ఉండిపోయాడు. కాదంబరి అత్తవారింటికి కాపురానికి వచ్చేసింది. పనులన్నీ సక్రమంగా నిర్వర్తించడం చూసి నీలమ్మ కొంత సంతృప్తి పడింది. తనకి ఆరోగ్యం సరిగా లేనందువలనే ఇలాంటి పనిమంతురాలైన అమ్మాయి అయితే బావుంటుందని కొడుకు అనుకున్నాడేమోనని, పెళ్లికి కారణం కూడా అదే అయ్యుంటుందని ఊహించింది నీలమ్మ. అయితే అది నిజం కాదని ఆమెకు తొందరలోనే తెలిసి వచ్చింది. ఒకరోజు పెరట్లో నుండి నీళ్లబిందెతో లోపలికి వస్తూ గడప తగిలి కాదంబరి బోర్లా పడిపోయింది. దాంతో బెడ్ రెస్ట్ తీసుకోవాల్సిన అవసరం ఏర్పడింది. ఏం చెయ్యాలా, ఎవరిని సాయానికి పిలవాలా అని ఆలోచనలు చేస్తున్న నీలమ్మకు అంతా తను చూసుకోగలని భరోసా ఇచ్చాడు విశ్వం. కాని ఆవిడకు నమ్మకం కుదరక నీ వల్ల ఏమవుతుందిరా అంది. కాని ఆ మరుసటి నాటి నుండి కొడుకు చేస్తున్న పనులు చూసి ఆవిడ విస్తుపోయింది. తెల్లవారుజామునే లేచి ఇంటి పనులు, తల్లి సలహాలతో వంట పనులు పూర్తి చేయడమే కాక కాదంబరికి చేయవలసిన పనులు చక్కగా చేస్తున్నాడు. ఒళ్ళు తొడవటం దగ్గర నుంచి భోజనం చేయించటం వరకు కొడుకు చేయటం చూసి నీలమ్మ ఇలాంటి చాకరీ చేయాల్సి వచ్చిందేమిట్రా అంటూ నిట్టూరిస్తే విశ్వం, బావుందమ్మా, రోజు మనల్ని కూర్చోబెట్టి అన్ని పనులు చక్కబెట్టే కాదంబరి కొన్నాళ్లు మంచం మీద ఉండాల్సి వస్తే ఈ మాత్రం చేయటం కూడా గొప్పేనా అన్నాడు విశ్వం. ఆ సమాధానం నీలమ్మకే కాదు కాదంబరికి కూడా విచిత్రంగానే అనిపించింది. ఇప్పుడు వాళ్ళింట్లో ముగ్గురే కాకుండా ఇంకో చిన్నపిల్లవాడు కూడా ఉన్నాడు. ఆ పిల్లాడు పనులన్నీ మంచం మీద నుండే కాదంబరి చెబుతుంటే విశ్వమే తల్లి సహాయంతో చేసేస్తున్నాడు.
ఆ మధ్య విశ్వం పిలుపుతో ఆ ఇంటి అల్లుడు కాంతారావు వీళ్ళింటికొచ్చాడు. 5-6 ఏళ్ల క్రితం విశ్వం అక్కయ్య యాక్సిడెంట్లో చనిపోయింది. కాంతారావుకి మళ్లీ పెళ్లి చేయాలని అతని పెద్దవాళ్లు ప్రయత్నాలు చేస్తుంటే చాలా సంబంధాలు అతని 3 ఏళ్ల కొడుకును చూసి వెనక్కి వెళ్లిపోయాయట. ఆ విషయం తెలిసిన విశ్వం అతనిని ఓసారి పిల్లాడిని తీసుకొని రమ్మని పిలవటం జరిగింది. అతను వచ్చిన రోజున నీలమ్మ ఎవరో దగ్గరి బంధువులను పిలిపించి ఆ పిల్లాడి పేరున వాళ్లకున్న పొలంలో ఎంత పెడతారు, పోషణ వివరాలు అలాంటివన్నీ మాట్లాడుతుంటే కాదంబరి వాళ్ళ దగ్గరకు వచ్చి ముడుచుకుపోయి కూర్చున్న ఆ చిన్నపిల్లాడిని తీసుకుని లోపలకు వెళ్ళిపోయింది. నీలమ్మ కాదంబరితో ఏ విషయమూ తేలకుండా ఇంట్లోకి తీసుకెళ్తున్నావెందుకు అంటూ నిలదీసింది. వీడికి ఈ వయసులో కావలసింది అమ్మ లాలన మాత్రమే, అది నేనివ్వగలను. ఇక ఆస్తిపాస్తుల విషయం అంటారా, మీ పెద్దవాళ్లు చూసుకోండి, ఆ వ్యవహారాలన్నీ మీ పెద్దవాళ్లే చూసుకోండి, దాంతో నాకేం సంబంధం లేదు. పిల్లవాడు పెద్దయ్యాక స్వతంత్రంగా బతకగలిగేలా చదువు సంధ్యల బాధ్యత చూసుకుంటే సరిపోతుంది అని కాదంబరి చెప్పేసింది. కాంతారావు వెంటనే లేచి నిలబడి, నా పిల్లాడుకో బంధం ఏర్పడింది, వాడి గురించి నాకు ఇక దిగులు లేదు. ఇక పొలం ఎంత ఏమిటి అనే విషయాలు పెద్దలు ఎలా అంటే అలాగే చేస్తాను, కాదనేదేం లేదు అంటూ వెళ్ళిపోయాడు. అలా వాడి పెంపకం కాదంబరి చేతుల్లోకి వచ్చేసింది. ఆ రోజు గదిలో కూర్చున్న తల్లి దగ్గరకు విశ్వం హుషారుగా వచ్చాడు. అమ్మా, రోజులాగే బుజ్జిని అత్త దగ్గర కూర్చో, నిద్ర వస్తే పక్కన పడుకో అని చెబుతుంటే వాడు ఏమన్నాడో తెలుసా? అత్త కాదు అమ్మా అన్నాడు. నీలమ్మ కొడుకు వైపు అవునా అంటూ ఆశ్చర్యంగా చూసింది. ఆ తర్వాత మెల్లగా అంది, రక్త సంబంధం ఉన్న నాకంటే ఏ బంధం లేకపోయినా కాదంబరి వాడిని అమ్మలాగే ఆదరంగా చూస్తుంది. నాకదే ఆశ్చర్యంగా ఆనందంగా ఉంది. విశ్వం చిరునవ్వుతో, నేనందుకే బావని పిల్లాడిని తీసుకొని రమ్మని పిలిచాను, ఇలాగే జరుగుతుందని నేను ఊహించానులే అమ్మా అన్నాడు. నువ్వు ముందు అలా ఎందుకు అనుకున్నావురా అంటూనే కొడుకు వైపు నిశితంగా చూసి, ప్రేమ అని చెప్పి ఊరుకుంటావు కానీ ఏదో కథ ఉందనిపిస్తుంది, అది చెప్పు ముందు అంది మళ్ళీ నీలమ్మ. కొడుకు చేయి పట్టుకొని లాగి తన పక్కన కూర్చోబెట్టుకొని చెప్పు విశ్వం అంది. సరే చెబుతాలే అంటూ విశ్వం మొదలెట్టాడు. ఒకరోజు నా స్నేహితుణ్ణి కలవటానికి వెళ్ళి తిరిగి వస్తూ ఒక పార్కులో కాసేపు విశ్రాంతిగా కూర్చుందామని ఓ సిమెంట్ బెంచి మీద చూసుకొని కూర్చున్నాను. సరిగ్గా ఆ బెంచీకి అటువైపు ముగ్గురు అమ్మాయిలు కూర్చున్నారు. ఇటువైపు నేనొక్కడనే ఖాళీగా కూర్చోవటం వలన వాళ్ళ మాటలన్నీ నా చెవిన పడ్డాయి. వాళ్ళ మాటల్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే, వాళ్ళు ముగ్గురు ఒకే చోట ఉద్యోగం చేస్తున్నారు. ఆ రోజు వారానికి ఒకసారిగా వాళ్ళ ఓనర్ ఇచ్చే జీతం డబ్బుని రోజుకి సెలవు తీసుకొని మరో చోట ఇంకో మంచి ఉద్యోగానికి ఇంటర్వ్యూకి వెళ్ళాలని అనుకుంటున్నారు వాళ్ళు. వస్తున్న దారిలో ఒక వారన తుప్పల్లో పడి ఉన్న ఒక ఆవిడను చూశారు. మొహం నిండా రక్తచారికలతో కొన ఊపిరితో మూలుగుతున్న ఆవిడను చూసిన వాళ్ళకి ఏం చెయ్యాలో పాలుపోలేదు.
ఇద్దరు అమ్మాయిలు వాళ్ళ పని మీద వాళ్ళు వెళ్ళిపోతే ఒక అమ్మాయి మాత్రం తను వాళ్ళతో రాలేనని చెప్పి ఆవిడను ఒక ఆటో అతని సహాయంతో హాస్పిటల్కు తీసుకొని చేర్పించి తన దగ్గరున్న డబ్బుతో మందులు కొనిచ్చి ఆమెకు మెలకు వచ్చాక నంబర్ తెలుసుకొని వాళ్ళ వాళ్ళకు కబురు చేస్తామని చెప్పి హాస్పిటల్ వాళ్ళు తెలియచేశాక వచ్చేసి అక్కడ కూర్చుంది. చేతిలో ఉన్నదంతా ఖర్చు చేసేసి వాళ్ళ దగ్గర నుండి వసూలు చేసుకోకుండా వచ్చేసావు, ఈ వారమంతా ఎలా అని ఓ అమ్మాయి అడిగితే, ఏదోలా జరుగుతుంది లేదు, డబ్బుదేముంది, వచ్చే వారం మళ్ళీ అందుతుందిగా, పెద్దావిడ అందులోనూ మన ఊరి మనిషి అలా పడి ఉంటే ఎలా వదిలేసి వెళ్ళగలను అని చెప్పింది ఆ అమ్మాయి. మన ఊరి మనిషి కాకపోతే వదిలేయచ్చా అనే ప్రశ్న వచ్చింది. అప్పుడు మన రాష్ట్రానికి చెందినవారేగా అనుకుంటా అంది జవాబుగా. మన రాష్ట్రానికి కాకుండా ఏ ఉత్తరాది వాళ్ళు అయితే పట్టించుకోవా అనే ప్రశ్న మళ్ళీ వచ్చింది. అప్పుడు మన దేశస్తురాలే కదా అని అనుకుంటా అంది. ఏ విదేశస్తులు అయితేనా అని అడిగితే అప్పుడు ఎవరిదైనా ప్రాణమేగా, మనుషులమేగా అనుకుంటా, అంతేనా అంటూ నవ్వుతూ వాళ్ళకి జవాబు చెప్పి లేచి నిలబడిందా అమ్మాయి. నేనప్పుడు తల తిప్పి చూశాను. ఒకే ఒక సెకండ్ వైపు చూసినా చాలా సాదాసీదాగా అనిపించే ఆ అమ్మాయిలో అపూర్వమైన అందమేదో ఉందని నాకు అనిపించింది. ఆ అమ్మాయి మాటల్లో వెల్లివిరిసిన ప్రేమతత్వం, మానవత్వం వలన కాబోలు. వాళ్ళు వెళ్ళిపోయిన కాసేపటికి హాస్పిటల్ నుండి నాకు ఫోన్ వచ్చింది. మీ అమ్మగారు ఎక్కడికో వెళ్తుంటే దొంగలెవరో మెడలోని గొలుసు కోసం గాయపరిచి రోడ్డు వార తుప్పల్లోకి లాక్కెళ్లి పడేసి వెళ్ళిపోయారు. ఎవరో ఒక అమ్మాయి చూసి ఇక్కడ చేర్పించింది, ఇప్పుడే ఆమెకు మెలకు వచ్చింది అని చెప్పారు. పార్కులో ఆ అమ్మాయిలు మాట్లాడుకున్నది నీ గురించేనని నాకు అప్పుడు అర్థమైంది అన్నాడు విశ్వం. ఎదురు తిరగడం వల్లనే అలాంటి అనర్థం జరిగిందని నువ్వు చెప్పావు. తర్వాత జరిగింది నీకు తెలిసిందే కదమ్మా. కొన్నాళ్ల తర్వాత మనకి దగ్గరలోని ఒక వీధిలో ఆ అమ్మాయి కనిపించేసరికి వెంబడించి అడ్రస్ తెలుసుకున్నాను. నీ మొహం నిండా రక్తపు మరకలు ఉండటం వలన నిన్ను చూసినప్పుడు కాదంబరి గుర్తుపట్టలేదేమో అంటూ ముగించాడు విశ్వం. గుమ్మం దగ్గర నుండి ఎవరో కదిలి వెళ్ళినట్లు అనిపించింది విశ్వం. వెంటనే లేచి వెళ్ళాడు. కాదంబరి మెల్లగా గోడ పట్టుకుని నడవటం చూసి నువ్వెందుకు లేచావు అని కినుకగా అడిగాడు. కాదంబరి అతని వైపు కళ్ళు విప్పార్చి చిరునవ్వుతో చూసింది. మొదటిసారిగా ఆమె మొహం నిండా పరుచుకున్న ఆనందాన్ని వెలుగునే చూసి విశ్వం ఆశ్చర్యపోయాడు. కాదంబరి మెల్లగా అంది, లేచాను కాబట్టే నాకు విషయం తెలిసింది. నాలోని ప్రేమతత్వాన్ని గుర్తించి గౌరవించిన మీలోని దైవత్వానికి తల వంచి నమస్కరిస్తున్నాను అంటూ భావోద్వేగంతో విశ్వం చేతుల్లో మొహం దాచుకుంది కాదంబరి. నీతో కలిసి జీవితం పంచుకోవడం వల్ల నా జీవితం ఆనందంగా గడిచిపోతుందని స్వార్థమే తప్ప ఇందులో నా గొప్పతనం ఏమీ లేదు అన్నాడు విశ్వం. కోడల్లోని అందాన్ని మొదటిసారిగా గమనించిన నీలమ్మ ఆనందంగా మనసులోని వాళ్ళని మనసారా ఆశీర్వదించింది. కథ మీకు నచ్చిందా అండి? బాహ్య సౌందర్యం కన్నా అంతః సౌందర్యం చాలా ముఖ్యం. అందుకే కాదంబరిలో ఉన్న అంతః సౌందర్యానికి అత్త అమ్మలా మారిపోయింది. కథ సమాప్తం. కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఎలాంటి కథలు కావాలో కామెంట్లో పెట్టండి. మీ శాంతి.